Hi, hello, namaste, welcome back to the my channel and it's me Rajesh Patel. Present Ravvalakonda చేరుకున్నాము. అదేనండి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు kalagynam రాసిన ప్రదేశం, గుహలు. దీనినే బ్రహ్మంగారి గుహలు ఇంకా Ravvalakonda గుహలు అని కూడా అంటారు. ఒక మంచి విషయం ఏంటంటే ఈ గుహల దగ్గర కూడా నిత్య అన్నదానం అండి. మేమైతే మంచిగా తినేసినాం, తిని ఇక స్టార్ట్ అవుతున్నాం పదండి. కనిపించేదే పార్కింగ్ ఏరియా. మన వెహికల్స్ అన్నీ ఇక్కడే పార్కింగ్ చేసి నడుచుకుంటూ వెళ్ళాలి లోపలికి. జస్ట్ లోపలికి రాగానే మనకి రైట్ సైడ్లో బ్రహ్మంగారికి సంబంధించిన కొన్ని దేవాలయాలు, విగ్రహాలు ఉంటాయి. ఖచ్చితంగా దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు కనిపించేది శ్రీ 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 వీరప్పయ్య స్వామి వారి ఆనంద ఆశ్రమం అన్నమాట. ఈ మర్రి చెట్టు సమీపంలోనే Brahmangaru తన ఆవుల మందని నిలిపి ఒక గీత గీసి kalagynam రాయడానికి గుహలోకి వెళ్ళేవాడంట. సో మళ్ళీ Brahmangaru వచ్చేవారికి కూడా ఆవుల మంద అలాగే ఉంటుంది, అక్కడే ఉంటుంది అనమాట. సో అంత విశిష్టత ఉంది ఈ చెట్టుకి. దాదాపు పదహారవ శతాబ్దం కాలం నాటిదని చెప్పి ఇక్కడ ఒక బోర్డు పెట్టారు. సో పదహారవ శతాబ్దం నాటి ఈ మర్రి చెట్టు మనకి ఇంకా ఇలా దర్శనం ఇస్తుందంటే గ్రేట్ అండి ఇది. ఓకే, కొంచెం లోపలికి వెళ్దాం పదండి.
మీరు గోమాతను పూజించండి, సమస్త దేవత అనుగ్రహం ఉందండి.
పక్కనే బ్రహ్మంగారి దేవాలయం ఉంది. నెక్స్ట్ ముందు ఇక్కడ బ్రహ్మంగారి kalagynam చేస్తున్న విగ్రహం ఉందన్నమాట. చూడడానికి మాత్రం చాలా బాగుందండి, kalagynam చేస్తున్న విగ్రహం ఇది. ఓకే, ఈ దర్శనం అయిపోయింది కదా, మన గుహలకు వెళ్దాం పదండి ఇక.
ఈ బోర్డులు గమనించారా? చాలా బోర్డులు ఉన్నాయి ఇట్లాంటివి. ఆ బోర్డులు అన్నీ ఏంటంటే మీరు జీవితంలో ఎలా జీవించాలి దాని గురించి చెప్తుంది. చూడు, భార్య, బిడ్డ, బంధువులు, స్నేహితులు, సేవకు ఏ ఒక్కరు మనిషి పోయిన తర్వాత వారితో వెళ్ళరు. ఇట్లాంటి ఇట్లాంటివన్నీ బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలో ఉన్నాయన్నమాట. శ్రీ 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 వీరప్పయ్య స్వామివారు. వీరప్పయ్య అన్న, బ్రహ్మంగారు అన్న, వీరబ్రహ్మేంద్ర స్వామి అన్న ఒకడే. kalagynam రాసిన గృహ. చలో వెళ్దాం పదండి. ఇప్పుడు లెఫ్ట్లో శివలింగం నంది, చిన్నగా రాశారు ఎంట్రీ, గుహలోనికి దారి, వే టు గో. అచ్చా, seven seven A M to one P M, two P M to six P M. Okay, మీ గుహకి వెళ్తున్నాం అనమాట. లోపలికి వెళ్ళాలి. ఎంట్రీ టికెట్ పది రూపాయలు. ఇక్కడ ఇక్కడ చూపి ఒకసారి ఈ గుహ. అట్లా లోపలికి దిగాలి, చాలా లోపలికి దిగాలి. చలో, ఇదే ఎంట్రీ, అఫ్ కోర్స్ ఇదే ఎగ్జిట్ కూడా. సో గమనిక ఏంటంటే లోపల అగరబత్తులు ముట్టియద్దు, అది చాలా డేంజరస్ అనమాట. కొబ్బరికాయలు కొట్టద్దు, గట్టిగా అసలే అరవద్దు. ఓకే, ఇక్కడ నుంచి ఎంట్రీ. వావ్, వేరే ఉంది మొత్తం. ఈ చెట్టు చూడండి ఒకసారి, ఈ వేరే లెవెల్ పెరిగింది పైకి. బాబా, రావి చెట్టు, రావి చెట్టు ఎక్కడి నుంచి అయినా పెరుగుతుంది. ఆచి తూచి అడిగేయాలి ఇట్లాంటి టైంలోనే మనం. ఇంకో ఏ బాబు స్పీడ్గా వచ్చావనుకో ఇక్కడ చూడు డైరెక్ట్ పడిపోతావు. ఇది పట్టుకొని రా. ఫైనల్గా లోపలికి వచ్చేసినాం. ఇక్కడ చూడండి గ్యాప్, చిన్నపిల్లలు పట్టే గ్యాప్ మాత్రమే ఉన్నది.
ఇక్కడ ఈ చెట్టు లోపల
సో ఇక్కడ పైనుంచి దిగుతున్న అనిల్ ఇప్పుడు.
జారి పడితే నేను పోతా, నా ఫోన్ పోతుంది.
సో ఇక్కడ కొంచెం వంగి మనం వెళ్ళాలి, వెళ్దాం.
Brahmangaru ఇక్కడికి వచ్చి kalagynam రాసిండట.
సో డ్రెస్ పాడవుతుంది పైకి అనుకోవాలి. ఇదే ఎంట్రీ అన్నమాట, వీరబ్రహ్మేంద్ర స్వామి గారు గుహలకు దారి. ఇక్కడ చూడండి లోనికి దారి అని రాసింది.
ఇటు కూడా ఉంది కానీ
సో అటు కూడా ఏదో వే ఉంది, మన తర్వాత చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ లోనికి వెళ్దాం రండి. ఖచ్చితంగా పొడుగుంటే మాత్రం చాలా ఇబ్బంది, వంగి మాత్రమే రావాలి, లేదంటే పైన గుండు పగులుతుంది. లేకంతా కింద వాటర్ చూడు ఒకసారి ఎన్ని వాటర్ ఉన్నాయో ఈ గుహలో. సో మనం మ్యాక్సిమం రాసే ఉంది దారి అని. సో ఇక్కడ కొంచెం చిన్నగా మాట్లాడినా సరే పెద్దగా వినపడుతుంది అనమాట. మన ఫస్ట్ ఎంట్రీ కాగానే లోపల రాగానే ఒక చిన్న చౌరసా లాగా వస్తుంది అనమాట ఇక్కడ నుంచి. సో ఇటు రైట్ రా, ఇక్కడ చూసారా కోనేరుకు దారి అని రాసింది కదా, ఒకసారి వెళ్దాం రండి. కోనేరుకు దారి కొంచెం చూసుకుంటారు రండి కింద. ఇదే స్వామివారు ఉపయోగించిన కోనేరు వాటర్ అనమాట. ఆ స్వామివారు తాగిన వాటర్ ఇవే. సో ఇక్కడ నుంచి శ్రీశైలానికి దారి, ఇక్కడ నుంచి డైరెక్ట్ శ్రీశైలం వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ క్లోజ్ చేశారు, అది మాన్యువల్ క్లోజ్ చేశారా లేదా అసలు ఉందా లేదా అని మనకు తెలీదు. బట్ శ్రీశైలానికి మాత్రం ఇక్కడ నుంచి దారి ఉంది. నెక్స్ట్ ఇటు ఇది మ్యాన్ ఇది క్లోజ్. ఓకే రండి వెనక్కి వెళ్దాం రండి. అండ్ ఇటు సైడ్ మహానందికి దారి. సో లోపలంతా చీకటిగా ఉంది, వెళ్ళడం కూడా చాలా ప్రమాదకరం. చూద్దాం ఇక్కడ ఇక్కడ వరకు ట్రై చేస్తా. ఓకే అమ్మో అసలు వెళ్ళలేం లోపల, ఇంత చిన్న వంగి వెళ్ళాలంటే కొంచెం కష్టమే. చలో సరే ముందుకు వెళ్దాం రండి. ఇంకా ఇది మహానందికమ్మా. సో ఇక్కడ స్వామివారు brhammam gaaru kalagynam చేసిన ప్రదేశం చూపెడతారండి. ఇప్పుడు ఇక్కడ రాసిన చూడండి, స్వామివారు kalagynam చేసిన స్థలం. ఎంతటి పెద్దవారు ఎంతటి గొప్పవారైనా సరే ఖచ్చితంగా స్వామివారి దగ్గరికి గుహలకి వంగి మాత్రమే రావాలి, అది గమనించండి. సో ఇక్కడే స్వామివారు kalagynam రాశారనమాట. పద. గమనించారా యాగంటికి దారి. సో ఈ విధంగా ఈ గుహ లోపల నుంచి పద్నాలుగు క్షేత్రాలకు దారి ఉండేదట. సో అది ఎక్కడి నుంచి అని తెలియదు, పద్నాలుగు క్షేత్రాలు పద్నాలుగు దారులు అయితే లేవు. బట్ ఈ దారిలో నుంచి ఒక్కొక్క దారి నుంచి అట్లా డివైడ్ అయ్యి మొత్తం ఈ గుహలో నుంచి పద్నాలుగు దైవక్షేత్రాలకు దారి. అచ్చమాంబ గారు బ్రహ్మం గారిని చూసిన స్థలం. అచ్చమాంబ గారు అంటే ఎవరంటే, ఇప్పుడు brhammam gaaru ఎవరి దగ్గర అయితే వర్క్ పని చేశాడో, గోవులను కాశాడు కదా, ఆమె అనమాట అచ్చమాంబ. సో ఇక్కడనే చూసింది అచ్చమాంబ. ఆమె ఆమెకి ఎవరు చెప్పారంట, ఇట్లా brhammam gaaru ఆవులను ఇట్లా గాలికి వదిలేసి లోపల ఎక్కడనో ఏమో చేస్తున్నారని చెప్తే అచ్చమాంబ వచ్చి ఇక్కడ చూసిందంట బ్రహ్మం గారిని, ఏదో రాసుకుంటున్నాని చూసిందంట. ఈమె అచ్చమాంబ ఇక్కడ నుంచి చూసింది అనమాట బ్రహ్మం గారిని. ఒకసారి వెళ్దాం, ఇక్కడ నుంచి చూడండి కరెక్ట్గా బ్రహ్మం గారు కనబడుతున్నారు. సో అలా అనమాట. ఇది క్లోజ్, ఇది క్లోజ్. ఇక్కడ నుంచి చూసింది దేవుణ్ణి.
ఇక్కడ చూసింది దేవుని మళ్ళా ఆయన బాది బాగా
స్వయంభు గణపతి అని రాసింది. మరి గణపతి దేవుడు ఇక్కడ ఉన్నాడంటే తెలియదు, మరి గణపతి దేవుడు మరి ఏంటో తెలియదు, మనకు ఒక క్లారిటీ లేదు ఇక్కడ. చాలా అంటే చాలా ఉక్కపోతగా ఉంది, చెమటలు మాత్రం దారుణంగా వస్తున్నాయి, ఎక్కువసేపు కూడా ఉండలేము. అక్కడనే. సో అవతల పక్క కూడా వెళ్దాం రా ఒకసారి.
మన ఎంట్రన్స్లోనే లెఫ్ట్కు ఒక దారి ఉంది కదా, ఆ దారిలోకి వెళ్దాం ఒకసారి. అమ్మో ఖచ్చితంగా వంగి రావాలి. ఇటు ఈ వే ఎటు వెళ్తుందో తెలియదు మనకి, బట్ ఏంటంటే తాటి చెట్టు ఉండే స్థలం అని ఉంది ఇటు. మోస్ట్లీ తాటి చెట్టు ఉండే స్థలమా తెలీదు.
అన్నీ ఉండేది
అదే అదే. సో మనం ఫస్ట్ లెఫ్ట్కి వస్తే డెడ్ ఎండ్ అనమాట. ఇందులో ఎక్కువ ఏం లేదు. ఇటు సైడు చీకటిగానే ఉంది, ఏం లేదు. ఇటు డెడ్ ఎండ్, ఆ గబ్బిలాలు తిరుగుతున్నాయి. ఇటు డెడ్ ఎండ్, ఇటు వెళ్ళలేరు. ఇటు ఎంత దూరం వెళ్ళలేరు, ఒకవేళ ఉండొచ్చు. అమ్మో గబ్బిలాలు తిరుగుతున్నాయి. అమ్మో బురద, ఘోరంగా బురద ఉంది ఇటు, వెళ్ళలేంలే పద. చలో వెళ్ళిపోదాం పదండి ఇక. సో ఎంట్రీ ఎగ్జిట్ ఒకటే కావడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది జనాలకి. మీరు కిందికి వెళ్తున్నారా?
పైకి ఆహా ఆపిండు ఎవరు రాకుండా.
వచ్చేయి మరి పైకి. అచ్చా అమ్మా, మరి పరిస్థితి ఎట్లుంది లోపల? బాగుంది, కొంచెం చెమటలు వస్తున్నాయి అంతే. సో అది ఎంట్రీ, ఇక్కడ నుంచి ఎగ్జిట్. లోపల మాత్రం ఒకటే వే. పదండి, ఉంటే ఇచ్చేసే ఇక ఎన్నో ఖర్చు పెడతాం. చూడండి, బ్రహ్మంగారి kalagynam సంబంధించిన కొన్ని వాక్యాలు. ఎన్ని రత్నాలు ఇచ్చినా పోయిన కాలం తిరిగి రాదు. ప్రతి హిందూ బాలుడు బాలిక తప్పనిసరిగా సంస్కృతం నేర్చుకోవాలి, కష్టం అది. స్నేహితుల ప్రభావం మన మీద తప్పనిసరిగా ఉంటుంది. అఫ్కోర్స్ మన పాలకుడు భగవంతుడు. ఓకే, గుర్తుపెట్టుకోండి, మన పాలకుడు ఎవరు? భగవంతుడు మాత్రమే. ఇక్కడ బోర్డు పైన ఏం రాసింది? పుస్తకం చదివితే సరిపోదు, అర్థం చేసుకొని చదివితేనే కదా జ్ఞానం పెరుగుతుంది. అలాగే భగవంతుడు మనకి ఇచ్చిన జ్ఞానేంద్రియముల ద్వారా, కర్మేంద్రియముల ద్వారా మంచి పనులు చేయాలి, మాయ చేసి జీవించకూడదు, అది నిలబడదు. కానీ ఇవాళ రేపు ఎట్లుంది? కంప్లీట్ అసలు మాయ చేస్తేనే కదా, మాయ మోసం ఇదే ఈ రోజులలో జరిగేటి అని ఇదే అంతే. సమాజం అట్లా అలవాటు అయిపోయిందిలేండి, చెప్పేవాళ్ళు లేరు. హిందువులు ఎవరైనా సంస్కృతం నేర్చుకున్నారా? ఎవరు నేర్చుకోలేదు. నేనే నేర్చుకోలేదు, నాకు చెప్పలేదు ఎవరు అసలు. ఇలాంటివి మారాలి, మారితేనే.
బాగుంటుంది. సో బ్రహ్మంగారి గుహకు వెళ్ళే దారిలో ఇలాంటి బోర్డులు చాలా కనబడతాయి. ఖచ్చితంగా చదివి అర్థం చేసుకుని వెళ్ళండి, బాగుపడతారు. ఇక్కడ చూడండి, ఏకాంతం అనగా ఎవ్వరు లేని చోటు కాదు, ఏ సంకల్పము లేకుండుట అని అర్థం అన్నట్టు.
ఉండుట అని అర్థము.
అంటే ఏ సంకల్పం అంటే నాకు ఎవరు అవసరం లేదు అన్నట్టుగా దాన్ని ఏకాంతం అంటారు. అందరూ ఏమనుకుంటారు, సైలెంట్గా ఒక్కడే పోతే ఏకాంతం అనుకుంటారు. అది కాదు, తనలోని దోషాలను చెప్పుట, ఇతరులలో గల సుగుణములను పొగుడుట. నాలాంటోడే, నాలో దోషాలు ఖచ్చితంగా చెప్తా, ఇతరుల్లో మంచి విషయాలు ఖచ్చితంగా పొగుడుతా. ఇదొకటి మనకు సింక్ అయింది. సత్యం నుండి ఎంత దూరం అవుతావో దైవం నుంచి కూడా అంతే దూరం అవుతావంట. చూసావా? మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఇక్కడ కాలజ్ఞానానికి సంబంధించిన, బ్రహ్మం గారికి సంబంధించిన కొన్ని పుస్తకాలు దొరుకుతాయి, ఒకటి కొనుక్కొని పోదాం. ఓకే, ఇక్కడే బుక్స్ దొరుకుతాయి, త్రికాల జ్ఞానం. సో ఇలాంటి పుస్తకాలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఓకే, అండ్ ఫైనల్లీ ఒక బెస్ట్ మెమొరబుల్ ప్లేస్ అంటే ఇది నాకైతే, ఎందుకంటే అండ్ మిస్టీరియస్ ప్లేస్ కూడా. అసలు అంతులేని ప్రశ్నలు, ఆ సమాధానాలు లేని ప్రశ్నలు అన్నమాట అవి. ఇప్పుడు అంత పెద్ద గుహ తవ్వడానికి కొన్ని ఏండ్లు పడుతుంది. అలాంటి brhammam gaaru చాలా తక్కువ టైంలోనే అలాంటి గుహలు చేయడం అనేది చాలా ఆశ్చర్యమే. అందుకే ఆయన దేవుడు అయ్యాడు, ఇదే నిజం. ఫైనల్గా ఏంటంటే మా Ravvalakonda ట్రిప్ కంప్లీట్ అయింది. అదేనండి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు kalagynam రాసిన ప్రదేశం, గుహలు. అక్కడి నుంచి పద్నాలుగు దైవక్షేత్రాలకు దారి ఉందంట. రియల్లీ మిరాకిల్ అండి. మేము దాదాపు కొన్ని చూసాము, ఒక నాలుగైదు చూసాము. రిమైనింగ్ ఏంటంటే దారిలో ఉంటాయి అని అక్కడ మెన్షన్ చేశారు. సో అది ఎవరు వెళ్ళారు, వెళ్ళారా లేదా అనేది తెలీదు. ఓకే, టైం వచ్చేసి త్రీ ఫార్టీ ఫైవ్. సో ఇప్పుడు మేము Ravvalakonda నుంచి బెల్లం కేవ్స్కి వెళ్ళాలి. సో దాదాపు Ravvalakonda నుంచి బెల్లం కేవ్స్ వచ్చేసి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ చూపిస్తుంది. థర్టీ ఫైవ్ కిలోమీటర్స్కి వన్ అవర్ జర్నీ అని చూపెడుతుంది ఇక్కడ. అంటే మోస్ట్లీ ఇలాంటివే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చలో వెళ్దాం పదండి. మీకు Ravvalakonda ప్లేస్ నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకు నచ్చిందండి? బ్రహ్మంగారి kalagynam రాసిన ప్రదేశము, ప్లస్ ఆ గుహలు, పద్నాలుగు దైవక్షేత్రాలకు దారి, సొరంగాలు, ఇవన్నీ ఎందుకు నచ్చకుండా ఉంటాయి ఖచ్చితంగా కామెంట్ చేయండి. And finally itsmerajeshpatel signing off. Bye bye.